శ్రీవల్లి గురించి గుండెపగిలే నిజాలు తెలుసుకున్న రామరాజు చందు. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లి గురించి గుండెపగిలే నిజాలు రామరాజు చందు తెలుసుకోవడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ధీరజ్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోయారు కదా. తీసుకువెళ్ళిపోయిన తర్వాత ఇంకా శోభ గురించి ప్రేమ నర్మదా వెతకడతారు. వెతికిన తర్వాత ఇంకా శోభ గురించి తెలియడంతో ఎంక్వైరీ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా నిజం తెలుసుకుని వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కడున్నారో తెలుసుకుని మొత్తానికైతే శోభను సేవ్ చేసి ధీరజ్ని రిలీజ్ చేసేస్తాడు. ఇంకా అక్కడతో శోభ విషయం అయితే ముగిసిపోతుంది. అంతా హ్యాపీగా ఉంటారు. ఇంకా ప్రేమ ధీరజ్ మీద ఉన్న ప్రేమను మరొక్కసారి నిరూపించుకుంటుంది. ఇంకా అలా నిరూపించుకున్న తర్వాత చూడు ధీరజ్, ప్రేమ నీ కోసం ఎంతగానో ఏ ఏదైనా చేయడానికి సిద్ధపడుతుంది, తనకు నువ్వంటే చాలా ఇష్టమని చెప్పి వేదవతి ఇటు ఇద్దరు కూడా చెప్పేసరికి సరే అని, అలాగే రామరాజు కూడా ప్రేమ ధీరజ్ల చదువు విషయంలో కూడా నేనే చూసుకుంటాననగానే ధీరజు ప్రేమ సంతోషంగా కాలేజీలకి వెళ్ళడం చదవడం జరుగుతూ ఉంటుంది. ఇంక ఇలా ఒకరోజు జరుగుతూ ఉండగా ఆ రోజు ధీరజ్కి హెల్త్ బాగోకపోవడంతో ధీరజ్ ఒక్కడే ఉండిపోతాడు ఇంట్లో. ఉండిపోయేసరికి ప్రేమ మాత్రమే కాలేజీకి నడుచుకుంటూ వెళ్తుంది. నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంకా అప్పుడే వల్లి ఇంట్లోంచి బయటికి వెళ్ళి ఒక బిడ్డను ఎత్తుకుని వెళ్తూ ఉండడం చూస్తుంది ప్రేమ. ఇదేంటి బల్లి అక్కలా ఉందే అనుకుంటూనే వెనకాల ఫాలో అవుతుంది. ఫాలో అయ్యేసరికి ఇంకా బల్లి అక్కే పిల్లోని తీసుకుని ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి అనేసరికి, ఎందుకంటే అక్కడ తనతో పాటు భాగ్యం కూడా ఉంటుంది. భాగ్యం కూడా ఉండేసరికి ఇద్దరు కూడా పిల్లోని తీసుకుని సరాసరి, అంటే పాప ఉంటుంది, పాపను తీసుకుని సరాసరి కోర్టు దగ్గరికి వెళ్తారు. ఇదేంటి వీళ్ళు కోర్టు దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు, పైగా ఈ పాప ఎవరు అని చెప్పి అనుకుంటూనే ఫాలో అవుతుంది. ఇంకా ప్రేమ అయితే ఫాలో అయ్యేసరికి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదిగో నీ బిడ్డను తీసుకో అని చెప్పి ఒక వ్యక్తికి బిడ్డను ఇచ్చేస్తుంది వల్లి. నీకు నాకు సంబంధం లేదు అని చెప్పిన తర్వాత కూడా పదే పదే ఎందుకు నా వెంట పడతావు అని చెప్పాను, కానీ నిన్ను నేను ఇంకా భరించలేను, నా వల్ల కాదు, నీతో పెళ్లి జరిగిన తర్వాత టార్చర్ అనుభవించాను అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రేమ. పెళ్లి జరిగాక టార్చర్ అనుభవించడం ఏంటి అంటే వల్లి అక్కకి ఇంతకు ముందే పెళ్లి జరిగిందా, ఈ బిడ్డ వల్లి అక్క బిడ్డ ఏంటి అనుకుంటూనే చూస్తూ ఉండేసరికి నాతో కూతుర్ని కన్న తర్వాత కూడా నీలో మార్పు రాలేదు, నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది ఇంకా ప్రేమ అయితే. నా కూతుర్ని వదిలిపెట్టవా? నా కూతురికి సంతోషంగా ఉండడం నీకు నచ్చదా ఏంటి? అయినా నా కూతురికి మరొక పెళ్లి చేశాను, ఆ ఇంట్లో నా కూతురు ఎంతో సంతోషంగా ఉంది. నా కూతురు జీవితంలోంచి వెళ్ళిపోతాను అని బిడ్డను తీసుకుని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావు అనగానే, మీ అమ్మాయి నన్ను వదిలి వెళ్ళిపోయిన తర్వాత మీ అమ్మాయికి మీరు మరో పెళ్లి చేశారు, విడాకులు కూడా తీసుకుంటే మీ అమ్మాయితో నాకు శాశ్వతంగా బంధం తెగిపోతుంది. అప్పుడు నేను మరొక పెళ్లి చేసుకుని నా బిడ్డకు మంచి తల్లిని చూస్తాను. మీ నేను మిమ్మల్ని టార్చర్ పెట్టానని మీరంటున్నారు. మీకు ప్రతి క్షణం డబ్బే కదా కావాల్సింది. ఆ డబ్బు నేను ఇవ్వకపోవడం వల్లే కదా మీరు నన్ను వదిలించుకోవాలని చూశారు. నాతో బిడ్డని కన్న తర్వాత కూడా వదిలేయడానికి ప్రయత్నం చేశారు, వదిలేశారు, మరొక పెళ్లి చేసుకున్నారు. ఇష్టం లేని వ్యక్తితో నేను మాత్రం ఎన్ని రోజులుంటాను? బిడ్డని సరిగ్గా చూసుకోదు, ఎంతసేపు మీ ఇంటికి వచ్చి మీతో మాట్లాడుతూనే ఉంటుంది. బిడ్డని ఎప్పుడూ ఎత్తుకున్న పాపాన్ని కూడా పోలేదు. మరి అలాంటి తప్పుడు తనతో పాటు నేను ఎందుకుంటాను? అందుకే తన కోరినట్టుగానే విడాకులు తీసుకోవాలని అనుకున్నాను అని చెప్పి అవతల వ్యక్తి చెప్తాడు. ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది ప్రేమకైతే. అంటే బల్లి అక్కకు ఆల్రెడీ పెళ్లి జరిగిందనమాట. పెళ్లి జరిగితే డబ్బు కోసం ఆ వ్యక్తిని టార్చర్ పెట్టడంతో బిడ్డ పుట్టిన తర్వాత కూడా వల్లి అక్కని వదిలేశాడనమాట. ఆ విషయం దాచిపెట్టి చందు బావగారికి ఇచ్చి అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేశారు. ఇప్పుడు క్లారిటీ వచ్చింది. చెప్తాను వీళ్ళ పని. ఆ రోజు తప్పు చేసింది అంటే అక్క వద్దు వదిలేసే పెళ్లి చేయడానికి కదా ఎన్నో అబద్ధాలు చెప్తారు అని అంది. మరి జరిగిన పెళ్లిని బిడ్డని దాచిపెట్టి మరీ పెళ్లి చేయడం తప్పే కదా. మరి అలాంటి తప్పును కూడా నేను బయట పెట్టకపోతే ఎలా, మరి బయట పెట్టాలి కదా అని చెప్పి ఇంకా ప్రేమ కాస్త వీడియో తీస్తుంది. ఈలోపు లాయర్ వస్తారు. ఇద్దరికీ మీకు ఇష్టమే కదా విడాకులు తీసుకోవడం అనగానే, ఇష్టం లేకపోవడం ఏంటి సారు, మాకు ఇష్టమే, అయినా మా అమ్మాయికి మరొక వ్యక్తితో పెళ్లి కూడా జరిగిపోయింది. ఈ వ్యక్తితో కలిసి ఉండడం కుదరదు, బిడ్డ కూడా మాకు అవసరం లేదు, అతన్నే పెంచుకోమనండి అనగానే, అదేంటమ్మా ఎవరైనా బిడ్డ కావాలి అని కోరుకుంటారు, మీరేంటి బిడ్డను కూడా వాళ్ళనే పెంచుకోమంటున్నారు అనగానే, మా అమ్మాయికి మరో వ్యక్తితో పెళ్లి జరిగిపోయిన తర్వాత ఆ బిడ్డను మేమేం చేసుకుంటాము, అతన్నే ఉంచుకోమనండి. అయినా అతను అవసరం లేదు, అతనితో కన్నా బిడ్డ కూడా మాకు అవసరం లేదు, అతన్నే ఉంచుకోమనండి, మాకు నష్టపరిహారం ఏదైనా ఇస్తే చాలు అని చెప్పనేసరికి, ఏంటి బాబు నువ్వేమన్నా ఇవ్వగలవా అని చెప్పనగానే, నేను ఐదు లక్షలకు మించి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను, నెల నెల భరణం కూడా ఇవ్వలేను, వాటన్నిటికీ వాళ్ళు ఒప్పుకునే విడాకుల వరకు వచ్చారు. తనకు కావాల్సింది నెల నెల వచ్చే భరణం కాదు, నా నుంచి శాశ్వతంగా విడిపోవడం కావాలి తనకి అని చెప్పనేసరికి ఇంకా అదంతా కూడా వీడియో తీస్తుంది ప్రేమ అయితే. దొరికింది వల్లి అక్క, చెప్తాను వల్లి అక్క ఇంటికి రా చెప్తాను అని చెప్పి ఇంకా కోర్టు లోపలికి వెళ్ళి కోర్టులోని ఇంకా విడాకులు కట్ట అన్నీ తీసుకున్నది. అదంతా కూడా వీడియో తీస్తుంది చాటుగా నిలబడి. తీసిన తర్వాత అట్నుంచటే కాలేజీకి వెళ్ళిపోతుంది ప్రేమ. దొరికింది వల్లి అక్క. ఈరోజు ఇంట్లో వల్లి అక్కకుంటుంది జాతర. విడాకులు తీసుకుని మరీ చందుబాబు గారిని పెళ్లి చేసుకుందా? ఎంత మోసం! ఈ భాగ్యాన్ని తక్కువ అంచనా వేయకూడదు. ఈ భాగ్యం వల్లి ఇన్ని నాటకాలు ఆడతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ప్రేమ కాస్త అనుకుంటుంది. అనుకున్నది కాస్త ఇంకా సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మామయ్య గారండి అని చెప్పాను కానీ, ఏంటమ్మా ప్రేమ అని చెప్పాను కానీ, నేను మీతో మాట్లాడాలి మామయ్య గారు, ఇప్పుడు కాదు అందరూ వచ్చిన తర్వాత అని చెప్పాను కానీ, సరేనమ్మా అని చెప్పి అనేసరికి ఇంకా అందరూ వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఏదో మాట్లాడాలి అని చెప్పావు కదా ప్రేమ అని చెప్పాను కానీ, భోజనాలు చేశాక మాట్లాడతాను మామయ్య గారు అని చెప్పనేసరికి, ఎందుకు ఇప్పుడే చెప్పు అని చెప్పాను కానీ, లేదు మామయ్య గారు భోజనాలు చేసిన తర్వాతే మాట్లాడతాను అని చెప్పాను కానీ, ఏంటి ప్రే ప్రేమ ఏ దేని గురించి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అనగానే, నీకు చెప్పనక్క, నీకు చెప్తే ఆ విషయాన్ని బయటికి రానివ్వ నువ్వు, నేను ఖచ్చితంగా చెప్పను అని చెప్పాను కానీ, అయితే ఖచ్చితంగా నువ్వు వల్లి కోసమే ఏదో ఇన్ఫర్మేషన్ సేకరించుంటావు అవును కదా అని చెప్పాను కానీ, ఇన్ఫర్మేషన్ కాదక్క, చాలా పెద్ద విషయం ఇది, నీకు చెప్తే నోరెళ్ళబడతావు, ఆ విషయం ఇక్కడ చెప్పను నేను, డైరెక్ట్ మామయ్య గారి ముందే చెప్తాను, అప్పుడే నువ్వు షాక్ అవ్వాలి, షాక్ అయితేనే కదా నేను హ్యాపీ ఫీల్ అవుతాను, నీతో పాటు వల్లి అక్క కూడా ఇంట్లోంచి బయటకు గెంటేయడం నేను చూసి నువ్వు నేను హ్యాపీగా ఫీల్ అవుదాం అనగానే, వద్దు ప్రేమ ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం అనగానే, అక్క ఇలాంటి దాన్ని మన ఇంట్లో ఉంచడం అస్సలు తప్పుగా తప్పే, అస్సలు మంచిది కాదు, ఇలాంటిది ఎంత మోసం చేసిందో నీకు తెలుసా, ఎంత నమ్మక ద్రోహం చేసిందో నీకు తెలుసా, వల్లి అక్క అస్సలు క్షమించలేనక్క, నిజాన్ని బయట పెట్టాల్సిందే అని చెప్పాను కానీ వద్దు ప్రేమ అని చెప్పనేసరికి, అక్క ఈ విషయంలో నువ్వు నన్ను ఆపలేవు, అందుకే నీకు అసలు విషయం చెప్పడం లేదు, అందరితో పాటు నువ్వు థ్రిల్ ఫీల్ అవ్వాల్సిందే అని చెప్పనేసరికి ఇంకా అందరూ భోజనాలు చేసేస్తారు. భోజనాలు చేసేసిన తర్వాత ఈ ప్రేమ అసలు ఎవరి గురించి విషయాన్ని బయట పెట్టాలనుకుంటుంది? ఈ ప్రేమ ఎప్పుడూ టార్గెట్ నా మీదే ఉంటుంది. నా గురించి ప్రేమ ఏం తెలుసుకుంది? ఏ విషయం బయట పెట్టాలనుకుంటుంది? ఈ విషయం నర్మకు నర్మదకు తెలుసా? నర్మదకు తెలిస్తే నర్మద కొంచెం ఆలోచించి ఆపే ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రేమ అయితే ఆపే ప్రయత్నం చెయ్యదు. అంటే ఏదో ఉంది, ఎక్కడో విషయం దాగుంది. విషయాన్ని చాలా జాగ్రత్తగా తెలిసేటట్టు చేసుకోవాలి, లేదంటే మాత్రం చాలా పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కుంటాను అని చెప్పి ఇంకా చెప్తుంది వల్లి. అమ్మ ప్రేమ చెల్లి అని చెప్పాను కానీ ఏంటి బల్లి అక్క అని చెప్పనేసరికి ఏదో విషయం మామయ్య గారికి చెప్తాను అని చెప్పావు కదా, అది ఏ విషయం చెల్లి అని చెప్పనేసరికి అది ఏ విషయం అయితే నీకెందుకు బల్లి అక్క, అందరితో పాటు నీకు చెప్తాను కదా, అప్పుడే విని థ్రిల్ ఫీల్ అవుది గాని నువ్వు చాలా థ్రిల్ ఫీల్ అవుతావు అని చెప్పనేసరికి ఎవరి గురించి అనగానే అది సస్పెన్స్ అక్క, ఎవరి గురించో తెలుస్తుందిలే అని చెప్పి చాలా సస్పెన్స్ పెడుతుంది. సస్పెన్స్ తర్వాత చక్కగా అందరూ భోజనాలు చేసేస్తారు. చేసేసిన తర్వాత ఇంకా వెళ్ళబోయే ముందు ఆగండ్రా అని చెప్పనేసరికి అందరూ ఆగుతారు. అమ్మా ప్రేమ ఏదో విషయం చెప్పాలి అన్నావు కదా చెప్పు అనగానే చెప్పడం కాదు మామయ్య, మీకొక వీడియో చూపిస్తాను, ధీరజ్ టీవీ ఆన్ చేయి అని చెప్పనేసరికి వాళ్ళ ఇంట్లో పెద్ద టీవీ ఉంటుంది, ఎప్పుడూ అందరూ కలిసి కూర్చొని టీవీ చూసింది లేదు అని చెప్పి ఒక్క పది నిమిషాలు మామయ్య, పదంటే ఒక అరగంట సేపు ఉంటుంది, కొంచెం ఓపిక పట్టి చూడండి అందరూ, మీకే తెలుస్తుంది అనగానే అందరూ టీవీకి ఎదురుగా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ కూర్చొని అందరూ కూడా సెటిల్ అవుతారు. సెటిల్ అయిన తర్వాత ధీరజ్ నువ్వు వచ్చి కూర్చో అనగానే వచ్చి ధీరజ్ కూర్చుంటాడు. ఇంకా పెన్ సెల్ టీవీలో ఉన్నది కాస్త క్యాష్ చేసి టీవీ సెల్లో ఉన్నది కాస్త క్యాష్ చేసి టీవీలో ఆన్ చేస్తుంది. ఓపెన్ చేస్తే కోర్టు అని చెప్పనేసరికి కోర్టా, కోర్టు ఏంటి అని చెప్పాను కానీ చూడండి అనేసరికి కోర్టు అనగానే చెమటలు కారిపోతాయి వల్లికి. వల్లి ఒక బిడ్డతో దర్శనమిస్తుంది. ఇదేంటి వల్లి పాపనెత్తుకుంది అని చెప్పనగానే ఆగండి బావగారు, కంగారు ఎందుకు పడతారు, ఇంకా సస్పెన్స్లు ఉన్నాయి, ఇంకా థ్రిల్స్ ఉన్నాయి, సస్పెన్స్ థ్రిల్లర్స్ ఉన్నాయి, వెయిట్ చెయ్యండి అని చెప్పనేసరికి సైలెంట్గా కూర్చుంటారు. కూర్చునేసరికి అజ్జి బాబోయ్, ఈరోజు కోర్టులో జరిగిన విషయం అంతా ప్రేమ వీడియో తీసేసినట్టుంది, అసలు ప్రేమ అక్కడికి ఎప్పుడొచ్చింది, ప్రేమ అక్కడికి వచ్చి నా వీడియోని ఎలా తీసేసింది, అచ్చి బాబోయ్ నాకు పెళ్ళైన విషయం కూతురున్న విషయం కూడా తెలిసిపోతుంది కదా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇంకా వీళ్ళు మాట్లాడుకున్నది వాళ్ళు మాట్లాడుకున్నది మొత్తం ఆ పెళ్లి చేసుకున్నవాడు మాట్లాడింది, భాగ్యం మాట్లాడింది, లాయర్ మాట్లాడింది, మొత్తం అంతా కూడా హెచ్డి క్వాలిటీతో మరి వీడియో తీసేసరికి ఫుల్ క్లారిటీగా వాయిస్ వినిపిస్తుంది, అంతా వినిపిస్తుంది. ఎందుకంటే ప్రేమ నాయిస్ నాయిస్ క్యాన్సిలేషన్ చేసి వీళ్ళ మాటలు మాత్రమే క్లారిటీగా వినిపించేటట్టు వీడియోని రెడీ చేసి మరీ తీసుకొస్తుంది. ఆ వీడియో అంతా చూడడంతో ఎంతో హ్యాపీగా కూర్చుని టీవీలో ఏదో వేస్తుందని కూర్చున్న వాళ్ళు కాస్త అందరూ లేచి నిలబడిపోతారు. అందరూ కూడా వల్లి వంక చూస్తూ ఒక పక్క టీవీ వంక చూస్తారు, ఒక్కొక్కసారి వల్లి వంక చూస్తారు. రామరాజుకు మాత్రం పిచ్చ కోపం వస్తుంది. ఇంకా చందుకైతే కళ్ళంట నీళ్ళొచ్చేస్తాయి. అసలే అమాయకుడు, పాపం అన్యం పుణ్యం ఎరగనివాడు. కళ్ళంట నీళ్లు అలా కారుతూ ఉంటాయి. నా భార్య నన్ను ఇంతలా మోసం చేసిందా? పెళ్ళయ్యి కూతురున్న వ్యక్తి కూతురున్నది నాకు భార్యగా వచ్చిందా? ఆ విషయాన్ని దాచిపెట్టి నా ఇంట్లో అడుగు పెట్టిందా అని ఇంకా బాధపడుతూ ఉంటాడు చందు అయితే. రామరాజుకి ఇటు బుజ్జమ్మకి అందరికీ అందరికీ వల్లి మీద పేకల దాకా ఉంటుంది. ఇంకా వల్లి, అచ్చుబాబోయ్, ఈ రోజుతో నా బండారం బయటపడిపోయింది. ఆస్తి లేదన్న విషయం తెలిస్తే మామయ్య గారు మందలించో బ్రతిమాలో వదిలేస్తారు. ఇప్పుడు నాకు పెళ్ళయిందన్న విషయాన్ని దాచిపెడితే మామయ్య గారు వదిలిపెడతారా? అస్సలు వదిలిపెట్టరు, నన్ను ఉప్పు పాత్రేస్తారు అని కంగారు పడిపోతూనే ఉంటుంది. పడిపోతూ ఉండేసరికి మొత్తం వీడియో అంతా చూశాక అయిపోయింది మామయ్య గారు అని చెప్పనేసరికి వల్లి అని చెప్పి పిలిచే పిలవడంతో వల్లి కాస్త ముందుకు వస్తుంది. ముందుకు వచ్చింది కాస్త చెయ్యెత్తి చంపదాకా తీసుకొచ్చిన చేతినే ఆడదాన్ని కొట్టానన్న చెడ్డ పేరు నాకు వద్దు అని చెప్పి, చిచ్చి అర్జెంటుగా మీ అమ్మ నాన్నని ఇక్కడికి పిలిపించు అని చెప్పనేసరికి ఇంకా ఎక్కడున్న వాళ్ళు అక్కడే అలాగే కూర్చుంటారు. వెంటనే ఫోన్ చేస్తాడు రామరాజు. ఉన్న పలంగా మీరు నా ఇంట్లో పది నిమిషాల్లో లేకపోతే మాత్రం నీ నస్సలు ఊరుకోను అని చెప్పి రామరాజు చెప్పేసరికి, ఇప్పుడేమైంది, ఇప్పుడెందుకు పది నిమిషాల్లో రమ్మని చెప్తున్నారు? పదవే ఏదైతే అదే అవుతుంది. రామరాజు బావగారు ఎంత కోపంగా మాట్లాడింది లేదు, ఏదేమైనా మన మన అమ్మాయి ఆ ఇంట్లో ఉంది కాబట్టి మనం వెళ్ళక తప్పదు అని చెప్పి గబగబా వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా అక్కడికి అందరూ చాలా కోపంగా కారాలు మిరియాలు నూరేస్తున్నట్టు ప్రతి ఒక్కరి మొహంలో కోపం, సీరియస్ అంతా కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉండేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఏమైంది బావగారు అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. నీ కూతురికి ఇంతకు ముందే పెళ్లి జరిగిందా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జరిగిందా లేదా అని చెప్పనేసరికి పెళ్ళేంటి బావగారు, పెళ్ళేంటి, నా కూతురికి నా కూతురికి పెళ్లి కాలేదు అని చెప్పనగానే ప్రేమ ఆ వీడియోని చూపించు అని చెప్పనేసరికి వీడియోనా, ఏం వీడియో అని చెప్పి ఇంకా వీడియోని చూపించడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈరోజు కోర్టు దగ్గరికి ఆనందరావు వెళ్ళడు. వెళ్ళకపోయినా కోర్టు దగ్గర జరిగిన విషయం అంతా కూడా భాగ్యం ఇంటికి వచ్చిన తర్వాత చెప్తుంది. సో కోర్టులో జరిగిన విషయం ఇదే కదా, అయినా ముందల్లుడు తెలియకుండా ఉండడు కదా ఆనందరావుకి. సో ముందల్లుడు గురించి కనిపించేసరికి ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇంకా అది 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 అని చెప్పి కంగారు పడతాడు. ఏంటి, ఏం వీడియో అన్నావు, పెళ్ళికి ముందు ఏదో అన్నావు, ఏంటది చెప్పు అని చెప్పనేసరికి అది బావగారు పెళ్ళి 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 అయ్యింది బావగారు అనగానే ఇందాక కాలేదు అన్నావు కదా అని చెప్పనేసరికి అది అది పెళ్ళి పెళ్ళి అని చెప్పాను కానీ చెంప చెల్లు మనిపించడంతో నేలనంటుకుంటాడు. అది అన్నయ్య గారు అని చెప్పాను కానీ చిచి, ఆడదానివయ్యుండి ఇంత దారుణంగా మా కుటుంబాన్ని మోసం చేస్తావా? కుటుంబాన్ని మోసం చేయడానికి మా కుటుంబం తప్ప ఏ కుటుంబం దొరకలేదా? నీ కూతురికి కూతురుండి కూడా పెళ్లి కాలేదని అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నా ఇంటి కోడలుగా చేస్తావా? నా కొడుకు ఎంత అమాయకుడో తెలుసా? వాడు చీమకు కూడా హాని చేయనివాడు. అలాంటి వాడు పెళ్ళైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని ఎలా కృంగిపోతున్నాడో చూసావా? అబద్ధం చెప్పి మరీ పెళ్లి చేశారు కదా, మీకిది భావ్యమేనా? ఒక్క నిమిషం కూడా నా కళ్ళ ముందు ఉండొద్దు భాగ్యం. నీ కూతుర్ను తీసుకుని తక్షణమే నా ఇంటి నుంచి వెళ్ళిపో. దయచేసి రాద్ధాంతం చేస్తే మాత్రం నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా వెనకాడను. తప్పు నా వైపు లేదు కాబట్టి శిక్ష మీకే పడుతుంది, అర్థమవుతుందా? సైలెంట్గా వెళ్ళిపోతే ఈ విషయం మీకు మాకు మాత్రమే తెలుస్తుంది. లేదు కాదు కూడదు అని రాద్ధాంతం చెయ్యాలని చూస్తే విషయాలన్నీ బయటికి వచ్చేస్తాయి. ఇదే కాదు, మీకు అసలు డబ్బు లేదన్న విషయం కూడా నాకు తెలుసు. తెలిసినా నేను సైలెంట్గానే ఊరుకున్నాను. ఆడపిల్ల పెళ్ళి కదా, అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు అని చెప్పి వదిలేశాను. కానీ ఎంత పెద్ద అబద్ధం చెప్పి ఇంత పెద్ద మోసాన్ని దాచి నా కొడుకు జీవితాన్ని నాశనం చేశారు అని తెలిసిన తర్వాత ఎలా వదిలేస్తాననుకున్నావు? ఏ రకంగా వదిలేస్తాననుకున్నావు? అస్సలు వదిలిపెట్టను. చెప్పు భాగ్యం అని చెప్పనేసరికి అది కాదు బావ, అది కాదు అన్నయ్య గారు అని చెప్పాను. కానీ భాగ్యం సైలెంట్గా నీ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతే అది నీకు మంచిది, మాకు మంచిది, చాలా మంచిది. అర్థం చేసుకో. నన్ను ఇరిటేట్ తె తెప్పించొద్దు, నన్ను బాధ పెట్టొద్దు, అర్థమవుతుందా? అర్థం చేసుకుని నువ్వు నీ కూతుర్ని తీసుకుని సైలెంట్గా ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పనిగానే ఇంకా వల్లి కాస్త చందు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలుతుంది. చందు చేదరించుకుని గదిలోకి వెళ్ళి తలుపేసేసుకుంటాడు. తలుపేసేసుకునేసరికి వెనకాలే అన్నయ్య అనుకుంటూ వెళ్ళేసరికి తలుపులు తీస్తాడు. తలుపులు తీసేసరికి లోపలికి వెళ్తారు. వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, క్షణం కూడా నా కంటి ముందు కనిపించడానికి వీల్లేదు అని చెప్పనేసరికి వెళ్ళిపోతారు తీసుకుని. వెళ్ళిపోయిన తర్వాత చందుని ఓదార్చడానికి రామరాజు వెళ్తాడు. నాన్న, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది నాన్న? ఇంతకుముందు నేను ప్రేమించిన అమ్మాయికి మరొక అబ్బాయితో పెళ్లి జరిగిపోయింది. ఆ పెళ్లిని నేను ఆపలేకపోయాను. తర్వాత ఎంతో దిగ్భ్రాంతికి గురయ్యాను. ఇప్పుడు వల్లిని ప్రేమించాను కదా, ఇష్టపడ్డాను. పెళ్లి తర్వాత అయినా సరే నా జీవితం సంతోషంగా ఉంటుంది అనుకుంటే నేను వల్లి చేతిలో కూడా మోసపోయానేంటి నాన్న? మోసపోవడమే నేను చేసిన తప్ప నాన్న? నేను ప్రేమించడం, ప్రేమించబడడం రెండాట్లకి అర్హుణ్ణి కాదా? నేను అసలు బ్రతికుండడమే అర్హత కాదా అని చెప్పనేసరికి, ఒరే పెద్దోడా, అలా మాట్లాడకరా, మాట్లాడకు. నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేనురా. నీకు అసలు అన్యం పుణ్యమెరగని అమాయకుడివి. నువ్వు బాధపడుతూ ఇలానే ఉంటే జరగరానిదేదైనా నువ్వు చేసుకుంటే మేము జీవితాంతం బాధపడుతూ ఉండాలి. నాకు పుట్టిన మొదటి సంతానానవరా నువ్వు. నువ్వు ధైర్యంగా ఉండాల్సింది పోయి ఇలా పిరికిగా ఉంటే ఎలారా? బాధపడద్దు అని చెప్పనేసరికి, బాధ కాకపోతే ఇంకేం మిగిలింది నాన్న? నాకు సంతోషం మిగిలిందా? ఎక్కడ నాన్న నాకు మిగిలిన సంతోషం? నేను ఎక్కడ సంతోషంగా ఉన్నాను? నాకు ప్రతి క్షణం బాధగానే ఉంది నాన్న. నేను ఏమవుతానో, ఏం జరుగుతుందో తెలియని భయంగా ఉంది. చాలా బాధగా ఉంది నాన్న నాకు అని చెప్పి చందు కాస్త రామరాజును పట్టుకుని ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉండేసరికి, బావగారు అలాంటి మోసగత్తి గురించి తెలుసుకున్న తర్వాత ఇంకా వదిలేసండి, మీరు బాధపడకండి బావగారు. మీ అందరు మీకు మేము లేమా, మేము లేమా? అలాంటి మోసగత్తి గురించి మీరెందుకు బాధపడతారు? ఇంకా నయ్యం, పిల్లలు పుట్టకముందే తెలిసింది కాబట్టి ఇక్కడతో వదిలించుకోగలిగాం. అదే ఎవరొకరు పుట్టుంటే వీళ్ళ వల్లి అక్కతో మీరు కలిసి ఉండలేక అటు విడిపోలేక నరకం అనుభవించేవారు బావగారు. బాధపడకండి, కొన్ని రోజులు కొంచెం ఓపిక పట్టండి బావగారు, బాధపడకండి అని చెప్పి ఇంకా నర్మదా ఇటు ప్రేమ ఇద్దరు ఓదార్స్తారు. ఈ నిజం మీకు చెప్పకూడదు, కానీ నిజం చెప్పకపోతే జీవితాంతం మిమ్మల్ని మోసం చేసిన దానిలా నేను ఉండిపోతానని మోసం చేసిన వల్లి యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టాను. తప్పు నాదే అని చెప్పాను, కానీ తప్పు నీదేముంది ప్రేమ?
తప్పు చేసిన వాళ్ళ నిజాలు బయట పెట్టడం కూడా తప్పేనా? తన గురించి నిజం బయట పెట్టకపోతే తను ఎలా బయటకు వస్తుంది? తన నిజస్వరూపం ఎలా బయటపడుతుంది? నువ్వు నిజాన్ని బయట పెట్టినందుకు నేను తప్పుగా ఏమీ అనుకోవడం లేదు, కానీ నువ్వు బాధపడుతూ ఉంటేనే చూసి తట్టుకోలేకపోతున్నాను. నీ బాధను నేను చూసి ఓర్వలేకపోతున్నాను. ఎంతగానో బాధపడుతున్నాను. మీ కన్నీళ్లకు నేను కారణం కాదు బావగారు అనగానే, అలాంటిదేమీ లేదు ప్రేమ, నువ్వు వెళ్ళు వెళ్ళి పడుకో అనగానే, ధీరజ్ సాగర్ మీరిద్దరూ అన్నయ్య దగ్గరే పడుకోండి, అన్నయ్యకు ధైర్యం చెప్పండి, మళ్ళీ సాగ్ నా చందుని మామూలు మనిషిని చేసే ప బాధ్యత మీదే అని చెప్పాను. కానీ అలాగే నాన్న అని చెప్పి ధీరజు సాగరు ఇద్దరు కూడా చందు దగ్గర పడుకుని చందుకు ఏదో ఒక ఊసులు చెప్తూ ఉంటారు. చందు మనసు మాత్రం వల్లి చేసిన తప్పు గురించి ఆలోచిస్తుంది. వల్లిని ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఏ రకంగా ప్రేమించానో అన్నీ కూడా గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు. అన్న అన్నయ్య బాధపడకరా, నీకు బాధ ఉండదు అని చెప్పడం లేదు, కానీ బాధ ఉంటుంది, కానీ బాధపడద్దు ప్లీజ్ రా అని చెప్పి బ్రతిమాలుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఇంకా అలా బ్రతిమాలుతూ ఉండేసరికి ఇంకా రామరాజు అయితే ఎంతగానో కుమిలి కుమిలి ఏడుస్తాడు. వాడికి ఆ పరిస్థితి రావడానికి కారణం నేనే కదా, వాడికి పెళ్లి జరగట్లేదు అనే ఆతృతలో వెనక ముందు ఆలోచించకుండా ఎంక్వైరీ చెయ్యకుండా అమ్మాయిని తీసుకొచ్చి నేనే వాడికి బలవంతంగా పెళ్లి చేసేశాను. ఒక్కసారి నేను ఆలోచించాల్సింది వెనక ముందు ఆలోచించి తను ఎలాంటిది ఏంటి అని తెలుసుకున్న తర్వాత పెళ్ళి చేయాల్సిన పరిస్థితి వస్తే సరిపోయేది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా రామరాజు అయితే మీ తప్పేముందండి, కొడుకు భవిష్యత్తు బాగుండాలి అని కోరుకున్నారు, ఇలా జరుగుతుందని మీరు అనుకోలేదు కదా అని చెప్పాను. కానీ అవును ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటాడు రామరాజు అయితే. బాధపడ బాధపడకండి, అంతా సెట్ అవుతుంది, కొన్ని రోజులు కంతా సరిదిద్దుకు సరిదిద్దడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంకా వేదవతి నచ్చ చెప్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు కాస్త ఇదంతా ఆ వల్లి వల్లే అని చెప్పి ఆ ప్రేమ వల్లే అని చెప్పనగానే, ఏంటమ్మడు ప్రేమ వల్ల అంటున్నావు, నేను ముందే చెప్పాను మనం ఏ విషయం దాచి పెళ్లి చేస్తామో ఆ విషయం ఏదో ఒక రోజు బయట పడుతుంది అని. ఒకరిని తప్పు పట్టడానికి మనమెవరము, మనం తప్పు చేయలేదా? మనం తప్పు చేసినప్పుడు ఎదుటి వాళ్ళ మీద తప్పులు నెట్టేయడమేంటమ్మాయి? నేను చెప్తూనే ఉన్నా, నువ్వు మీ అమ్మ విన్నారు కాదు, నా మాట ఎక్కడా వినిపించుకోలేదు. మన దగ్గర ఒక తప్పు కాదు రెండు తప్పులున్నాయి. మనకు ఆస్తి లేదన్న విషయం దాచిపెట్టడంతో పాటు అమ్మడికి పెళ్ళయిందన్న విషయాన్ని కూడా దాచిపెట్టాము. తప్పు చేస్తున్నావు భాగ్యం అని హెచ్చరిస్తూనే ఉన్నాను, అయినా నా మాట వినిపించుకోకుండానే భాగ్యం తప్పు చేసింది, ఇప్పుడు నీ జీవితం నాశనమయ్యి పుట్టింట్లో పడున్నావు. వాళ్ళ ఇంటికి ఏ మొహం పెట్టుకుని వెళ్తావు? వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు అంటే అప్పుడు మన పరువు పోతుంది. మనం ఎన్ని రోజులు నిజం చెప్పి పెళ్లి చేశాము అనుకున్నారు అందరూ. నిజం చెప్పకుండా పెళ్లి చేశామని మోసం చేశామన్న విషయం తెలిస్తే చీ అంటారు అని చెప్పి ఆనందరావు అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఇలా నిజం బయటపడిన తర్వాత వల్లి పరిస్థితి ఏంటో. వల్లిని రామరాజు వాళ్ళు క్షమించ క్షమిస్తారా లేక వల్లి పరిస్థితి ఇంకా ఇంతేనా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.